నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో పేదలు, మధ్యతరగతి ప్రజల సంక్షేమం అధోగతి అయ్యిందని, ఇందిరమ్మ రాజ్యం రావడం వల్లే నిరుపేదలకు ఇండ్లు రావడం జరిగిందని, తమ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల ముంగిట తెచ్చిన కాంగ్రెస్ పార్టీని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఆశీర్వదించాలని కోరారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఐద్రాజ్పల్లిలో 57 లక్షల నిధులతో, భూపత్పూర్ గ్రామంలో 33 లక్షల రూపాయల నిధులతో, గొల్లపల్లి గ్రామంలో 48 లక్షల రూపాయల నిధులతో, నారాయణరావుపల్లిలో 15 లక్షల రూపాయల నిధులతో, సాంబయ్యపల్లి గ్రామంలో 15 లక్షల రూపాయల నిధులతో చేపట్టిన పలు సీసీ రోడ్లకు సోమవారం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఆయా గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల మంజూరీకి సంబంధించిన లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ అందజేసి ముగ్గులు పోశారు పెద్దపల్లి ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో పేద మధ్యతరగతి ప్రజల సంక్షేమం పూర్తిగా విస్మరించారని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవడం వల్లనే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇతరత్ర సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు చెప్పారు. అలాగే 6 గ్యారంటీల అమలుతో పాటు రైతులకు రుణమాఫీ, సన్నబియ్యం పంపిణీ, సన్న వడ్లకు బోనస్, ఇసుక ఫ్రీ, కటింగ్లు లేకుండా వడ్ల కొనుగోలు వంటి ఎన్నో సేవలను అందిస్తున్నట్లు తెలిపారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని స్పష్టం చేశారు. నియోజకవర్గ ప్రజలు తమ పనితీరును, ప్రభుత్వ పథకాలను చూసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరారు. రాబోయే 3.5 సంవత్సరాల కాలంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలను ముందుకు తీసుకువెళ్లేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఇతరత్ర స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, హౌసింగ్ ఏఈ, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అనయ్య గౌడ్, ఏఎంసీ చైర్మన్ మినుపాల ప్రకాశ్రావు, మండల పార్టీ అధ్యక్షుడు చిలుక సతీష్, కాంగ్రెస్ పార్టీ లీడర్లు దన్నాయక్ దామోదర్రావు, పన్నాల రాములు, కల్లెపల్లి జానీ, తిరుమలరావు, వెంకటరమణ, గుజ్జేటి వెంకన్న, బంగారు రమేష్, ఎర్రం రాజిరెడ్డి, నాయిని రాజిరెడ్డి, పోచంపల్లి రాజు, రమేష్, బొక్కయ్య, శ్రీనివాసరెడ్డి, శంకర్, శ్రావణ్, రాజిరెడ్డి, చిన్నయ్య తదితర అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
తడిగొప్పుల రాములు, తడిగొప్పుల రాములు.
ఈరోజు
నూనెలో కొద్దిగా మధ్యలో ప్లేస్ ఇచ్చి అందరు కూడా ఇటు కూడా ఒకళ్ళు ఇద్దరు రాండి.
ఒక ఐదారు
ఉండమ్మా.
చెప్పి మహిళలందరినీ తయారు చేయాలి ఆ రోజు.
సంస్థ చైర్మన్ గారికి.
1,46,12,000 రూపాయలు రైతుల అకౌంట్లలో పడ్డాయి. రైతు రుణమాఫీ జరిగినటువంటి ప్రతి రైతు మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి రైతుల మళ్ళీ బ్యాంకు నుండి తిరిగి రుణం పొందారు. అదే కాకుండా సన్నవడ్ల బోనస్ కూడా మరి ఆనాడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి మాట తప్పకుండా దాదాపు ఎంత లేదన్నా కూడా 136 మంది రైతులకు 3,86,000 38,67,400 రూపాయలు రైతుల అకౌంట్లలో మరి బోనస్ కూడా ప్రభుత్వం వేయడం జరిగింది. మరి అదే కాకుండా రైతు భరోసా కింద మరి ఏసంగి 3.5-4 ఎకరాల కాడనే రైతు భరోసా వస్తే ఈ ఏసంగి మొన్న గుంట నుండి మొదలుపెట్టి 10 ఎకరాలున్నా, 15 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా మొత్తం మందికి రైతులకు మరి 5,000 అంతకుముందు రైతు బంధు ప్రభుత్వం ఇస్తే ఇవాళ ఎకరా మళ్ళీ ఒక 1,000 రూపాయలు అదనంగా ఎకరానికి యాడ్ చేసి 6,000 రూపాయలు రైతు భరోసా కింద ప్రతి రైతుకు ఇవాళ ప్రభుత్వం రైతు భరోసా చేసింది. అదే కాకుండా బోనస్కి సంబంధించి ఇవాళ బోనస్ సంబంధించి కూడా మీరు ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆనాటి ప్రభుత్వం, అప్పటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు సన్నవడ్లు పెట్టు అని చెప్పి రైతులను మోసం చేసింది ఆనాటి ప్రభుత్వం, బోనస్ ఇస్తా అని చెప్పి. కానీ ఇవాళ మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవాళ పోయిన వర్షాకాలం పంట ముందు రైతులకు బోనస్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇవాళ రాష్ట్రం మొత్తంలో 1234 కోట్ల బోనస్ వస్తే ఒక్క పెద్దపల్లి నియోజకవర్గానికి 60 కోట్ల బోనస్ వర్షాకాలం వచ్చిందంటే ఇలా ప్రభుత్వం ఏ రకంగా మరి సహాయం అందించిందో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఏసంగి పంట, మరి ఏసంగి పంటకు సంబంధించి ఇవాళ రైతాంగానికి సంబంధించి ఏసంగి పంటకు ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఎప్పుడైతే రైతులకు ఏసంగి మన ముఖ్యమంత్రి గారు మన దగ్గరికి వచ్చినప్పుడు బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చిందో, మరి బోనస్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఆ బోనస్ ఇస్తామన్న తర్వాత మరి ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మరి గ్రామంలో ఇంకా ఓపీ వార్డులు కానీ మేల్ ఫీమేల్ కానీ ఇచ్చేటువంటి రైతు ఎవరైతే ఏజెంట్లు కానీ ఫీల్డ్ ఆఫీసర్లు కానీ వాళ్ళ దగ్గర దగ్గర మరి ఈ దొడ్డు వడ్లు ఈ ఏసంగి పండించే సన్న వడ్లే కాకుండా దాదాపు నాకు తెలిసి మన గ్రామంలో 60-70% మంది వాళ్ళ ఓపీ వడ్లు పెట్టారు.
చిట్టల స్వరూప, యాకరి సుజాత, యాకరి సుజాత, ముప్పారపు రాజమణి, ముప్పారపు రాజమణి, ఆశెట్టి శంకర్, కాశెట్టి శంకర్, సంజీవ్ కుమార్,
ఎంత ఇచ్చారు క్వింటాలకు? 2800. 20.
సారమ్మ,
మరి వాళ్ళ చాలా సంతోషం. మన గ్రామానికి వచ్చినప్పుడు దాదాపు 45 లక్షలతోని మరి ఈ రోజు వరకు మనం ఇక్కడ సీసీ రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఏదంటే పల్లెల 3 లక్షలు ఇది పోషమ్మ కాంపౌండ్ వాళ్ళు పెట్టాం.
కూడా ఒకరిద్దరు
హనుమాన్ నగర్లో 2 లక్షలు దాన్ని ఇంకా కట్టలేదు, కట్టమని చెప్తున్నా, ఇంటలేడు మా ఇంకానా. తర్వాత గౌడ సంఘం బిల్డింగ్ కావాలంటే 5 లక్షలు పెట్టినాం కమ్యూనిటీ హాలు. మరి ఆ 7తో కలుపుకుంటే దాదాపు 52 లక్షలు ఈ గ్రామంలో ఇప్పటి వరకు మనం ఈ 1.5 ఇయర్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మరి ఇప్పుడు కూడా ఒక 2-3 రోడ్లు చెప్పడం జరిగింది. ఏదైతే మనం ఇప్పుడు రోడ్ ఇనాగ్రేషన్ దగ్గర కొంతమంది అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు కానీ అక్కడ ఉన్నటువంటి సోదరులు కానీ అప్పుడెప్పుడో చేసిన రోడ్డు పూర్తిగా ఖరాబ్ అయిపోయింది, తప్పకుండా ఆ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పి అడగడం జరిగింది. తప్పకుండా వారి ఆలోచన మేరకు మా వెంకన్న రాయన్న వాళ్ళు కూడా చెప్పిండ్రు కావాలన్నా అని త్వరలో ఇప్పుడు మహిళా సంఘం బిల్డింగ్ కూడా ఒక 5 లక్షలు పెట్టి పనులు పూర్తి చేస్తూ ఉన్నాం.
ఈ సంవత్సర నర కాలం నుండి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు
రాబోయే వారం 10 రోజులలో మళ్ళీ వస్తా ఐతరాజపల్లి గ్రామానికి మహిళా సంఘం బిల్డింగ్ ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు ఆ రోడ్డు కూడా 6 లక్షలు అయితే అవుతుందని చెప్పి మరి సంబంధిత డిపార్ట్మెంట్ ఏ కానీ డి కానీ చెప్పడం జరిగింది.
చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు చెన్నై గౌడ్ గారికి.
కొత్తూరి నాగమణి,
ఆ రోడ్డు శంకుస్థాపన, దాంతోపాటు ఈ మహిళా సంఘం బిల్డింగు ప్రారంభోత్సవం దానికి కూడా 5 లక్షలు పెట్టినాం, అంటే 57 లక్షలు.
చిత్తర స్వరూప, న్యాతరి సుజాత,
మళ్ళీ ఆ రోడ్డు పెడితే 63 లక్షలు.
న్యాతరి సుజాత,
మరి దగ్గర దగ్గర మనం మన గ్రామంలో ఈ సంవత్సరన్నర కాలంలో మరి మనం మంజూరు ఇచ్చినట్టు అవుతుంది.
తిప్పారపు రాజమణి,
మరి ఇదే కాకుండా రైతు రుణమాఫీకి సంబంధించి మన గ్రామంలో దాదాపు 70% మంది రైతులకు రైతు రుణమాఫీ జరిగింది.
తిప్పారపు రాజమణి, కాశెట్టి శంకర్, కాశెట్టి శంకర్,
210 మంది రైతులకు
న్యాతరి సంజీవ్ కుమార్,
ఈ సంవత్సర నర కాలం నుండి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది.
తడిగొప్పుల రాములు, తడిగొప్పుల రాములు,
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు అన్నయ్య గౌడ్ గారికి, అశోక్ రెడ్డి గారికి, ఇంకా చాలామంది గౌరవ పెద్దలు ఉన్నారు. సోదరులు పన్నాల రావణ గారికి, సోదరులు మాజీ సర్పంచ్ గర్రెపల్లి సత్యన్న గారికి. రాయన, మీరు కూర్చోపోతుంది. నువ్వు కూర్చో. నువ్వు నిలబడితే నాకు మంచి చెప్తారు. నువ్వు కూర్చోవాలి.